పోయిన వారం మనం మొదటి భాగాన్ని మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు రెండవ భాగాన్ని మనం ధ్యానించుకుందాం. ఐదో వచనం నుంచి ఏడు వచనం వరకు మనం చదువుకుందాం. యెహోవా, నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షమునంటుచున్నది. నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయ విధులు మహాగాధములు. యెహోవా, నరులను జంతువులను రక్షించువాడవు నీవే. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కీర్తన భాగంలో దేవుని యొక్క మంచితనాన్ని గురించి మనం ధ్యానించుకుంటున్నాం. ఈ ఐదు ఆరు ఏడు వచనాలలో దేవుని యొక్క కృప ఎలాంటిదో ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని యొక్క కృప దుర్మార్గులకు కీ దుర్మార్గుల యొక్క కీడుకు వ్యతిరేకముగా దేవుని యొక్క కృప విస్తారముగా పనిచేస్తున్నది. దేవుని యొక్క కృప ఆకాశమునంటుచున్నది అని మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క కృప ఎంతో అమూల్యమైనది అని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడిన మాట ఏంటిదనంటే, పాపము ఎక్కడ విస్తరిస్తున్నదో అక్కడ కృప అపరిమితముగా విస్తరిస్తున్నది అని చెప్పి అక్కడ రాయబడి ఉన్నది. అంటే పాపము ఎక్కడైతే పనిచేస్తుందో, వ్యతిరేకత ఎక్కడైతే పనిచేస్తుందో, ఎక్కడైతే ఆటంకాలు పనిచేస్తున్నాయో, ఎక్కడైతే మనల్ని అడ్డుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారో, ఎక్కడైతే మనల్ని అణగద్రొక్కాలని చూస్తున్నారో, ఎక్కడైతే మనల్ని కృంగతీయాలని చూస్తున్నారో అక్కడ మన ఎడల దేవుని యొక్క కృప ఏ విధంగా పనిచేస్తుందట? అపరిమితముగా పనిచేస్తా ఉన్నది. దేవుని యొక్క కృప మనకు ఉన్నది. దేవుని యొక్క కృపలో మనం జీవిస్తూ ఉన్నాం. దేవుని యొక్క కృప మనల్ని నడిపిస్తూ ఉన్నది. దేవుని యొక్క కృప మనల్ని జీవింపజేస్తా ఉన్నది. దేవుని యొక్క కృప లేకపోతే మనము శ్రమలలో కృంగిపోయే వాళ్ళం, కష్టాలలో కృంగిపోయే వాళ్ళం, నష్టాలలో వెళ్ళిపోయే వాళ్ళం. దేవుని యొక్క కృప లేకపోతే మనం పాపములో పడిపోయే వాళ్ళం. దేవుని యొక్క కృప ఉన్నది కాబట్టి ఆ కృప మనల్ని ఏం చేస్తుందని అంటే అది మనల్ని లేవదీస్తా ఉన్నది. గుంటలో నుంచి పైకి లేవనిస్తా ఉన్నది. పాపములో నుంచి పైకి లేవదీస్తా ఉన్నది. అంధకార పరిస్థితిలో నుంచి ఆ కృప మనల్ని లేవనిస్తా ఉన్నది. భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా ఆ కృప మనల్ని నడిపిస్తూ ఉన్నది. కృప మనల్ని బలపరుస్తూ ఉన్నది. కృప మనకు తోడుగా ఉన్నది.
కృప మనల్ని ఆవరించి ఉన్నది. అందుకనే కీర్తనకారుడు అంటున్నాడు, అది ఎంతో అమూల్యమైనది. కృప ఎలాంటిదట? ఎంతో అమూల్యమైన కృప, అది విలువైన కృప. మనం కృప పొంది ఉన్నాము అని అంటే అది మామూలు విషయము కాదు. కృప చూపుటకు దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. కృపలో మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఎవరికి ఈ కృప అని అంటే దేవుడు తనను ప్రేమించి మనము దేనికైతే అర్హులము కాదో దానికి అర్హులుగా చేసేదే దేవుని యొక్క కృప. హల్లెలూయా. పరలోక రాజ్యం చేరడానికి మనం అర్హులము కాదు. పాప క్షమాపణను పొందటానికి మనం అర్హులము కాదు. నీతిని పొందడానికి మనం అర్హులము కాదు. సమాధానపరచడానికి సమాధానపరచబడడానికి మనం అర్హులము కాదు. కానీ దేనికైతే అర్హులము కాదో దానికి అర్హులుగా చేసింది దేవుని యొక్క కృప. హల్లెలూయా. మనల్ని మనం విడిపించుకోలేం, మనల్ని మనం రక్షించుకోలేం, మనల్ని మనం కాపాడుకోలేం, మనల్ని మనం శత్రువుల నుంచి విడుదల పొందలేం మనం. కానీ విజయమునిచ్చింది దేవుని కృప, విడిపించింది దేవుని కృప, పెంట కుప్ప నుంచి పైకి లేవనెత్తింది దేవుని యొక్క కృప. ఈ రోజు ఇక్కడ కూర్చున్నామనంటే దేవుని యొక్క కృప. హల్లెలూయా. లోకములో పాపంలో జీవిస్తున్న మనల్ని, శాపంలో, అంధకారములో, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో, వ్యభిచారంలో, దొంగతనంలో, మోసములో జీవిస్తున్న మనందరినీ కూడా ఒక చోటికి తీసుకొచ్చింది ఎవరు చెప్పండి? దేవుని యొక్క కృప. ఏంటిదండి? దేవుని యొక్క కృప. ఈ కృప లేకపోతే మనం లేం. ఈ కృపలో మనం బ్రతుకుచున్నాం. కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, కృప వెంబడి కృప దేవుడు మనకి చూపిస్తూ ఉన్నాడు. అందుకే పాపం ఎక్కడ విస్తరిస్తా ఉన్నదో అక్కడ కృప అపరిమితముగా విస్తరించుచున్నది. అయితే ఏమి అట్లన రాదు. మనం ఒకవేళ పాపము చేస్తామా? అట్లన రాదు. చదవండి ఆ భాగం, ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. దాని తర్వాత వచనం కూడా మీరు చదివితే,
అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రం ప్రవేశించెను, అయినను పాపము మరణమును ఆధారం చేసుకుని ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై
ఎలాగు ఏలెనో నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు
నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము
ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో
పాపం ఎక్కడ విస్తరించెనో
అక్కడ కృప అపరిమితంగా విస్తరించెను.
అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. హల్లెలూయా, హల్లెలూయా. పాపం ఎక్కడ విస్తరించిందో కృప అక్కడ అపరిమితముగా విస్త ఇప్పుడు ఆరో అధ్యాయం మొదటి వచనం చూడండి.
అట్లా అట్లాగైనా ఏమందుము?
అలాగైనా ఏమందుము?
కృప విస్తరింపవలెనని
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా?
పాపమందు నిలిచియుందుమా? అట్లనరాదు.
అట్లనరాదు.
పాపము విషయమై చనిపోయిన మనము
పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము?
ఇక మీదట
హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది పాపం ఎక్కడ ఉందో కృప ఎక్కడ ఉంటది అని వాక్యం ఉంది కదా అని చెప్పి పాపము చేస్తే దేవుడు కృప చూపిస్తా ఉన్నాడు, పాపము చేస్తే దేవుడు బయటికి విడిపిస్తూ ఉన్నాడు, పాపము చేస్తే దేవుడు క్షమిస్తా ఉన్నాడు, ఆయన క్షమా క్షమా ఆయన ఆ క్షమకు మనము అర్హులము అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. అర్హులమా మనము? అర్హులము కాదు. ఆయన క్షమించడానికి యోగ్యుడే కానీ, ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు కానీ ఆ క్షమకు మనము యోగ్యులము కాదు. కానీ పాపము చేయకుండా మనం ఉండాలని దేవుని యొక్క కృప మనల్ని ఆవరించింది. కృప ఉంది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా పాపము చేసుకుంటా పోతే దేవుని యొక్క శిక్ష మనకు తప్పదు. ఇక్కడ ఏమంటున్నాడు? అలాగైనా ఏమందుము? కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచి ఉందుమా? అట్లనరాదు. పాపం విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించదుము? కృప ఉంది అని చెప్పి పాపం చేస్తావా? దేవుడు క్షమిస్తున్నాడు అని చెప్పి పాపం చేసుకుంటా పోతావా? దేవుడు మంచివాడు, క్షమించేవాడు, ప్రేమించేవాడు, మనం ఎలా బ్రతికినా ఏం కాదు అని చెప్పి అలాగ బ్రతికేస్తావా? ఒక ఆయన అన్నాడు, ఒక ఆయన ఏమన్నాడంటే, ఇది అతి పరిశుద్ధ స్థలం, అది పరిశుద్ధ స్థలం, అది ఆవరణము. అయితే అతి పరిశుద్ధ స్థలంలోనికి మామూలు వ్యక్తులు రావద్దు, సేవకులే రావాలని అంటే ఆయన ఏమన్నాడంటే, బ్రదర్ ఇంకెక్కడున్నావు నువ్వు? ఇది కృపాకాలము, దేవుడు కృప చూపించాడు, అంతా సమానము చేసేసిండు అని అన్నాడు. అట్లని చెప్పేసి పోవచ్చా? అట్లని చెప్పి రావచ్చా? ఎవరు ఏ పనికి ఎన్నుకోబడ్డారో, ఎవరు ఏ పని నిమిత్తము నియమించబడ్డారో వాళ్ళు ఆ పనే చేయాలి. ఇలాగే బైబిల్ గ్రంథంలో ఒక ఆయన అనుకున్నాడు, బలులు అర్పించడానికి సమీపంగా ఉన్నది సమయం, దైవజనుడు లేటుగా వస్తున్నాడు, ఆలస్యంగా వస్తున్నాడు. అయితే రాజు అనుకున్నాడు, సౌలు రాజు అనుకున్నాడు, హే దైవజనుడే వచ్చి అర్పించాలా, దైవజనుడే వచ్చి బలులు అర్పించాలా, మనం చేద్దాం.
నేనెవరిక్కడ? నేను కింగ్, నేను రాజును, నా మాట కాదంటారా? దైవజనుడు ఆలస్యంగా వస్తున్నాడు, ఏం పర్వాలేదు నేను చేసేస్తా అని చేసేది. ఏం జరిగింది? ఏం జరిగిందండి? ఆయన స్థానంలో నుంచి దేవుడు అతన్ని దించేశాడు. హల్లెలూయా. ఎవరు ఏ పనికి నియమించబడ్డారో వాళ్ళు ఆ పని మాత్రమే చేయాలి, అంతే తప్ప నీ పని కూడా నేనే చేస్తా అని అనడానికి వీలు లేదు. కృప, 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 కృప. బైబిల్ మొత్తంలో కృప. ధర్మశాస్త్రమునికి వేరుగా దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప మనకు ఉన్నది. కృపలో జీవించుచున్నాం మనం. కీర్తనలు తొంభై నాలుగో కీర్తన పద్దెనిమిదవ వచనము చదువుదాం. తొంభై నాలుగో కీర్తన పద్దెనిమిదవ వచనం.
నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది.
ఏంటంటే నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరచుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యో నా కాలు జారింది పాపంలోనికి, అయ్యో పాపంలోనికి నేను వెళ్ళిపోతున్నానేమో, శాపంలోనికి వెళ్ళిపోతున్నానేమో అని అనుకున్నప్పుడు దేవుని యొక్క కృప ఏం చేసిందంట? బలపరిచింది. హల్లెలూయా, బలపరిచింది. నిన్ను బలపరిచే కృప దేవుని యొక్క కృప. నువ్వు పాపంలో జీవించకుండా, శాపంలో జీవించకుండా, నువ్వు రోగంలో జీవించకుండా, నువ్వు మంచిగా ఉండాలని నిన్ను ప్రేమించి నీ కొరకు శాపము భరించి, రోగమును భరించి, పాపమును భరించి సిలువలో మరణించింది ఆ కృప. నిన్ను పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా చేయాలని ఆ కృప నీ కొరకు నా కొరకు సిలువలో వేలాడుతున్నప్పుడు, చిత్రహింసలు చేయబడుతున్నప్పుడు నోరు తెరవలేదు ఆ కృప. ఒక్క మాట కూడా పలకలేదు ఆ కృప. అన్నిటినీ సమస్తమును భరించుకున్నది దేవుని యొక్క కృప. ఒకవేళ ఆ రోజు ఆయన భరించకపోతే, ఆయన సహించకపోతే, ఆయన ఓర్చుకోకపోతే ఈ రోజు నీకు క్షమాపణ లేదు. ఉందా? ఈ రోజు నిత్య జీవము లేదు ఆయన భరించకపోతే. ఈ రోజు నువ్వు అర్హుడవు అర్హురాలు కాదు ఇక్కడ కూర్చోవడానికి. క్షమించబడుటకు అర్హుడవు అర్హురాలు కాదు ఈ రోజు నువ్వు ఇక్కడ కూర్చోవడానికి. ఆయన ఓర్చుకున్నాడు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఓర్చుకున్నాడు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. ఆయన సహించిండు కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. ఆయన జయించిండు మరణాన్ని కాబట్టి ఈ రోజు మనం ఇక్కడ సజీవులుగా ఉన్నాం. హల్లెలూయా.
ఆయన కృప, ఆయన మంచితనం మనకు అర్థం కావాలి. దేవుడు అదే చెప్తూ ఉన్నాడు. ఆయన కృప ఎంతో అమూల్యమైనది. ఆయన కృప ఆకాశమునంటుచున్నది కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. అయితే యిర్మీయా గ్రంథములో మనం చూస్తే తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో మాట మనం చదువుదాం ఒకసారి. తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు
భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను.
నీతి న్యాయములు జరిగించు యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా అతిశయింపవలెను
హల్లెలూయా, హల్లెలూయా. భూమి మీద చాలా మంది అతిశయపడతా ఉంటారు. దేనిని బట్టి అతిశయపడతా ఉంటారు? వారికి ఉన్నటువంటి ఆస్తిని బట్టి, వారికి ఉన్నటువంటి సంపదను బట్టి, వారికి ఉన్నటువంటి హోదాను బట్టి, వారికి ఉన్నటువంటి ఆ ఇంకా ఏముంటది, వారి వెనకాల ఎవరైతే ఉన్నారో వారిని బట్టి. కొందరైతే గుర్రములను బట్టి, రథులను బట్టి, ఆ రథములను బట్టి వారు ఏం చేస్తారట? గుర్రములను బట్టి రథములను బట్టి వారు అతిశయపడతారు. అయితే మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి మనం అతిశయపడాలి. హల్లెలూయా. ఎవరిని బట్టి అతిశయం ఈరోజు? మనకు ఆస్తి ఉందని అతిశయించొద్దు, మనకు మంచి పిల్లలు ఉన్నారని అతిశయించొద్దు, మనకు మంచి ఆ హోదా ఉన్నదని అతిశయపడద్దు, మంచి బట్టలు ఉన్నాయని అతిశయపడద్దు, బంగారం ఉన్నదని అతిశయపడద్దు, కోట్ల కోట్లకు నాకు ఉన్నాయని చెప్పేసి అతిశయపడద్దు. కానీ దేనిని బట్టి అట? భూమి మీద కృప చూపుచున్న దేవుడైన యెహోవాను బట్టి మాత్రమే మనం అతిశయపడాలి. హల్లెలూయా. ఈ రోజు నువ్వు అతిశయపడుతున్నటువంటి అతిశయం అది కొద్ది కాలమైనది. ఈ రోజు నీకు ధనం ఉండవచ్చు, ఆస్తి ఉండవచ్చు, చాలా మంది బలగం నీకు ఉండవచ్చు, నీ వెనకాల నీ వెనకాల బలవంతులు ఉండవచ్చు, నీ నీ పక్షాన మాట్లాడు వారు ఉండవచ్చు. అయితే వారు కొద్ది కాలం మాత్రమే ఉంటారు. దేవుని యొక్క కృప మన పక్షాన లేకపోతే, దేవుని యొక్క కృప మనకు లేకపోతే ఈ రోజు మనం సంపాదించుకున్న సంపద అంతా కూడా వ్యర్థమే. ఆయన కృపను బట్టి నేను ఇది పొందుకున్నానయ్యా అని చెప్పాలి. దేవుని కృపను బట్టి నాకు ఇదో ఈ పిల్లలు దేవుడిచ్చాడయ్యా అని చెప్పాలా. దేవా నీ కృపను బట్టి ఇది నేను సంపాదించుకోగలిగాను అని చెప్పాలా. ఈ రోజు మనకు బలం ఇచ్చాడు దేవుడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, శక్తినిచ్చాడు, సామర్థ్యాన్ని ఇచ్చాడు. సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలను దేవుడిచ్చాడు. అనేక రీతులుగా మనం సంపాదించుకుంటున్నాం, మనం పోగు చేసుకుంటున్నాం, ఎన్నో మనం చేస్తున్నాం, ఎన్నో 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 కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే వీటన్నిటి వెనకాల ఏముందో తెలుసా? దేవుని యొక్క మహాకృప ఉంది. హల్లెలూయా. ఈ కృపకు లేకపోతే నువ్వు సంపాదన సంపాదించుకోలేవు, నువ్వు పని చేసుకోలేవు. ఈ రోజు నీకు కాళ్ళు చేతులు బాగా పనిచేస్తున్నాయి, ఆరోగ్యంగా ఉన్నావు, సంపాదించుకోగలుగుతున్నావు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలుగుతున్నా వెళ్ళగలుగుతున్నావు. కారణం ఏంటో తెలుసా? దేవుని కృప నీ పక్షాన ఉన్నది.
అదే గనక లేకపోతే అదే గనక లేకపోతే ఈ రోజు నువ్వేమి చేయలేవు. చాలా మంది ఈ ఈ యొక్క కృపను కోల్పోతున్నారు. చాలా మందికి అర్థం కాలేదు దేవుని యొక్క కృప. అందుకనే ఏ వారమా ఏమి అర్థం కావడం లేదు చాలా మందికి. అది ఆదివారమా, సోమవారమా, మంగళవారమా, ఏ వారంతో సంబంధం లేదు. వెళ్ళడమే. ఎక్కడికి? పనులకు. ఎక్కడికి? ఉద్యోగాలకు. ఎక్కడికి? వ్యాపారాలకు. దేవుని కృప ఉన్నది కాబట్టి నువ్వు వెళ్ళగలుగుతున్నావు, అది గుర్తుపెట్టుకోవాలి. దేవుని కృప నీకు ఉన్నది కాబట్టి నువ్వు పని చేసుకోగలుగుతున్నావు, అది గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మన దేవుడు అన్నాడు, ఆరు దినములు పని చేసి ఏడో దినమున నా మందిరానికి రండి అన్నాడు. ఎందుకు రావాలి? నీ ఏడో దినమున నువ్వు మందిరానికి వస్తే నువ్వు ఆరు దినములు చేసినదంతా నీకు ఆశీర్వాదకరముగా ఉంటది. హల్లెలూయా. ఒకవేళ ఏడో దినము కూడా నాదే అని అనుకుని నువ్వు గర్వించిపోతే గనక ఆరు దినములది ఉండదు, ఏడో దినముది కూడా ఉండదు. రాసి పెట్టుకోండి, ఆరు దినములది ఉండదు, ఏడో దినముది కూడా ఉండదు. ఎక్కడికి పోతుందయ్యా? చినిగిపోయిన సంచిలో వేసినట్టు అయిపోతుంది. నువ్వు సంపాదించుకున్న నీ ధనం అన్యుల పాలైతుంది, వైద్యుల పాలైతుంది, ఇంకెవరి పాలు అవుతుంది, ఇంకెక్కడికో పోతుంది, అనవసరమైన ఖర్చులు అవుతాయి. అప్పుడు అనిపిస్తుంది, ఇన్ని రోజులు సంపాదించిన సంపద ఎటువాయే, ఎటువాయే? ఆరు రోజులు చేసినా, ఏడో రోజు కూడా చేసినా, రికాం లేకుండా చేసినా కదా, ఇరవై నాలుగు గంటలు చేసినా ఏది నా సంపాదన అంటే చినిగిపోయిన సంచిలేసి నువ్వు దేవునికి సమయం ఇవ్వకుండా, దేవునికి నీ భాగం ఇవ్వకుండా, దేవుని సమయాన్ని, దేవుని భాగమును నువ్వు దేవునికి అప్పచెప్పకుండా నీవు విచ్చలవిడిగా నీ ఇష్టానుసారంగా చేస్తే ఎక్కడుంటుందండి అది? అన్యుల పాలవుతుంది. వాక్యములో ఉంది. వైద్యుల పాలవుతుంది. ఎవరెవరికో ఇస్తాం, ఎవరెవరికో పెడతాం, ఎందుకో ఖర్చు అవుతుంది, అర్థం కాదు, అర్థం కాదు. చాలా సార్లు మీరు గమనించండి, మీలో మీరు సంపాదించే సంపద నుంచి మీరు దేవునికి ఇచ్చి చూడండి, అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆరు రోజులు చేయండి, ఏడో రోజు దేవునికి రండి, దేవుని దగ్గర రండి, సమయం ఇవ్వండి, మీ సంపదల నుంచి భాగం ఇవ్వండి, అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. అట్లా కాదని ఇయ్యకుండా దాచిపెట్టుకున్నావు అనుకో, ఆ ఏమన్నాడు మలాఖీ గ్రంథం మూడో అధ్యాయంలో పదో వచనంలో ఏమన్నాడు? మీరు నా యొద్ద దొంగిలితిరి. ఉందా లేదా మాట? మీరు నా యొద్ద, అయ్యో మేమెప్పుడు దొంగతనం చేసినామయ్యా అని అంటే, మీరు నాకు ఇవ్వాల్సిన పదో భాగమును ఇవ్వకుండా మీరు దాచుకున్నారు.
ఎంతమంది ఇస్తున్నారు దేవునికి పదో భాగం? చెప్పండి, ఎంతమంది ఇస్తున్నారు? జర పెద్దగా ఎత్తండి. ఇస్తున్నారా పదో భాగం? పర్ఫెక్ట్ గా మీరు చేసిన కష్టార్జితం నుంచి నీకు పదివేలు అత్తే ఎంత ఇవ్వాలి? ఎంత ఇవ్వాలమ్మా? వెయ్యి ఇవ్వాలి. ఇరవై వేలు అత్తే ఎంత ఇవ్వాలి? రెండు వేలు ఇవ్వాలి. మరి కొంతమంది ఇయ్యరే. ఎందుకు ఇయ్యరు? కొంతమందికి పదివేలు వస్తే ఎంత ఇస్తారు? ఐదు వేలు, ఐదు వందలే ఇస్తారు. ఇరవై వేలు వస్తే ఎంత ఇస్తారు? ఐదు వందలే ఇస్తారు. ముప్పై వేలు వస్తే ఎంత ఇస్తారు? ఐదు వందలే ఇస్తారు. ఎంత వచ్చినా ఐదు వందల కానీ అయిపోతుంది ముచ్చట. మన జీతం పెరుగుతుంది, మన లెవెల్ పెరుగుతుంది అని అంటే నువ్వు దేవునికి ఇచ్చుటలో ముందుండాలి. నువ్వు ఎక్కడైనా పని చేయి, ఏ ఊర్లో పని చేయి, కానీ దేవుని సన్నిధికి సమయం ఇవ్వాలి. తర్వాత మన మాట చదువుకుందాం. ముప్పై ఆరో కీర్తన ఎనిమిదో వచనం. సారీ ముప్పై ఆరో కీర్తన ఎనిమిదో వచనం.
నీ మందిరం యొక్క సమృద్ధి వలన
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు.
వారు సంతృప్తి నొందు నొందుచున్నారు
ఏమండి, మందిరంలో సమృద్ధి ఎట్లా వస్తుంది చెప్పండి? మందిరంలో సమృద్ధి ఎట్లుంటది? ఎప్పుడుంటది? ఆ ఓయ్యా, మందిరంలో సమృద్ధి ఉండాలంటే ఏం చేయాలి? ఆ చెప్పండి. మందిరంలో సమృద్ధి ఆహారం ఉండాలి అని అంటే ఏం చేయాలి? మందిరంలో సమృద్ధితోటి ఏం ఏమైతున్నారట వాళ్ళు? సంతృప్తి నొందుతున్నారు. ఏం నొందుతున్నారు? సంతృప్తి నొందుతున్నారు. సంతృప్తికరంగా మనం ఉండాలి అని అంటే మందిరంలో సమృద్ధి ఉండాలి. సమృద్ధి మందిరంలో ఉండాలి అని అంటే సమృద్ధిగా మనము కానుకలు, దశమ భాగాలు మనకున్నవి ఏవైతే దేవుడిచ్చినవో అవన్నీ దేవునికి ఇవ్వాలి. మలాకి మూడు పది నుంచి చదవండి.
నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదియవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి.
ఉండునట్లు ఎక్కడికి తీసుకురావాలట? మందిరపు నిధిలోనికి తీసుకురావాలి. మందిరము నిధిలోనికి నువ్వు పదో భాగమును తీసుకొస్తే మందిరంలో ఏముంటది చెప్పండి? ఏముంటది ఇప్పుడు? సమృద్ధి ఉంటది. మీటింగులు చేసేటప్పుడు అమ్మ మీరిత్తరా, అయ్యా మీరిత్తరా, మీరు వెయ్యి రూపాయలు ఇర్రి, మీరు రెండు వేలు ఇర్రి అని అడిగే పరిస్థితి ఉంటదా? ఉంటదా అండి? మందిరములో సమృద్ధి ఉండాలని అంటే నువ్వు మందిరపు నిధిలోనికి తీసుకురావాలా. అప్పుడు ఎందుకు జరిగాయండి మీటింగులు? మనం అనేకులకు ఆహారం పెట్టే వారముగా మనం ఉండాలి. మన మందిరంలో సమృద్ధి ఉండాలి. మన మందిరంలో కొదవ ఉండొద్దు. మన ఇంట్లో కూడా కొదవ ఉండొద్దు. హల్లెలూయా. ఒక బీద విధవరాలు, ఒక బీద విధవరాలు దైవజనుడు అడగగానే తను చేసుకున్నటువంటి ఒక అప్పములో నుంచి ఒక చిన్న అప్పము తీసి ఎవరికి ఇచ్చింది? దైవజనునికి ఇచ్చింది. అయ్యో మేము ఇది తిని చనిపోదాం అనుకున్నామయ్యా, నువ్వు వచ్చి అడుగుతావా మాకెట్లయ్యా అని అనలే. ఎప్పుడైతే అప్పము తీసి దైవజనుడి చేతిలో పెట్టిందో అది ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. అప్పటి నుంచి అప్పటి నుంచి ఆమె బుడ్డిలో ఉన్న ఆ నూనె అయిపోలేదు, తొట్టిలో ఉన్న పిండి అయిపోలేదు. ఈరోజు కొంతమంది ఇళ్ళల్లా ఏముంటుందో ఏముంటుందో తెలవడం లేదు. ఎందుకు కొరత ఏర్పడుతుంది? మందిరంలో ఎందుకు కొరత ఏర్పడుతుంది? మన గృహాలలో ఎందుకు కొరత ఏర్పడుతుంది? మనము దేవునికి ఇవ్వవలసిన సమయము గాని ధనము గాని మనం ఇవ్వక కొరత ఏర్పడుతుంది. జాగ్రత్త. అందుకనే కీర్తనకారుడు ముప్పై ఆరో కీర్తన తొమ్మిదవ వచనములు ఏమన్నాడు? ఎనిమిదవ వచనములు ఏమన్నాడు?
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు.
నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
Praise the Lord, hallelujah. మందిరంలో సమృద్ధి ఉంటే ఎవరికి సంతోషం, ఎవరికి ఆనందం? మనకి. మన ఇంట్లో సమృద్ధి ఉంటే పక్కింటి వాళ్ళకి ఆనందమా? మన ఇంట్లో బాగా ఉంటే, మన ఇంట్లో అన్ని ఉంటే ఎవరికి ఆనందం? పక్కింటి వాళ్ళకా? మనకే, మనకే ఆనందం. సమృద్ధి కావాలి దేవుని సన్నిధిలో. సమృద్ధి ఉన్నప్పుడు సమృద్ధికరమైనటువంటి ఆశీర్వాదములు కూడా మనం పొందుకోగలుగుతాం. నెక్స్ట్ వచనం చదవండి.
నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము.
ఎస్, నీ యొద్ద జీవపు ఊట ఉన్నది, మేము వెలుగును పొంది వెలుగును చూచుచున్నాం. ప్రకటన ఇరవై ఒకటి ఆరులో ఏమన్నాడు చూడండి. ప్రకటన ఇరవై ఒకటి ఆరు. దప్పికొను వానికి జీవజల బుగ్గలోని.
ఆయన నాతో ఇట్లా నేను సమ సమాప్తమైనవి నేనే అల్ఫయు ఒమేగయు ఆదియు అంతమునై ఉన్నవాడను.
సమాప్తమైనది.
దప్పికొను వానికి జీవము జీవజలముల బుగ్గలలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును.
ఆమేన్. Praise the Lord, hallelujah. దప్పికొను వానికి జీవజలము బుగ్గలోనిది జీవజలములను ఉచితముగా నేను త్రాగనిచ్చెదను. దేవుడు ఉచితముగా త్రాగనిస్తాడు. ఆయన జీవజలమై ఉన్నాడు. ఆయన యొద్దకు వెళ్ళినటువంటి వారికి దప్పిక ఉండదు. ఆయన యొద్దకు వెళ్ళినటువంటి వారికి ఆకలి ఉండదు. ఆయన యొద్దకు వెళ్ళినటువంటి వారికి చీకటి ఉండదు. సమృద్ధి ఉంటది. ఏముంటది చెప్పండి? సమృద్ధి ఉంటది. నీకు దాహము ఉండదు, ఆకలి ఉండదు, ఏముండదు. సమృద్ధి నీకు, సమృద్ధి, సమృద్ధి, తృప్తికరమైనటువంటి జీవితం నీకు ఉంటుందని చెప్పి వాక్యము సెలవిస్తా ఉన్నది. ఆ పదవచనం నుంచి పన్నెండు వచనాలు మనం చదువుకొని ముగించుకుందాం.
నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయుల ఎడల నీ చి- నీ నీతిని ఎడతెగక నిలుపుము.
ఆ, ఎరిగిన వారి ఎడల కృపను, తర్వాత యథార్థవంతుల ఎడల నీ నీతిని ఎడతెగక రైట్.
నిలుపుము.
గర్విష్ఠుల
గర్విష్ఠుల పాదమును నా మీదికి రానీయకు, భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకు.
రానీయకు, పారదోలనీయకుము.
అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
ఆ, చూడండి, ఇక్కడ దేవుని యొక్క కృప నీతిని చూపిస్తూ ఉన్నాడు.
ఎరిగినటువంటి వారికి, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారికి, యథార్థవంతులకు దేవుని యొక్క కృప, దేవుని యొక్క నీతి ఎప్పటికీ సమృద్ధిగా, హల్లెలూయా, సమృద్ధిగా ఉంటది, సమృద్ధిగా ఉంటది. అందుకే రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడని. నీకు రుచి అర్థమైతే దేవుణ్ణి వదలం మనం. నీకు రుచి అర్థమైతే మందిరమును విడిచిపెట్టం మనం. నీకు రుచి అర్థమైతే దేవునిలో సమృద్ధిని మనం అనుభవిస్తాం, ఆయన కృపను పొందుకుంటాం, ఆయన నీతిని పొందుకుంటాం. అందుకనే దేవుడు మనం ఎన్ని ఏషాలు వేసినా, ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? కృప చూపుతూ ఉన్నాడు, కృప చూపుతూ ఉన్నాడు. కృప, నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు, కృప చూపుతున్నాడు. అయితే కృప ఉంది కదా అని చెప్పేసి పాపం చేస్తామా? అట్లన రాదు. పాపం విషయమై చనిపోయిన మనము మరలా ఎలాగు దానిలో జీవించుదుమో? క్షమించే దేవుడున్నాడు అని చెప్పి పాపం చేసుకుంటా పోతావా? అట్లన రాదు. క్షమాపణ పొందుకున్న నీవు, క్షమాపణ పొందుకున్న మనము ఆ క్షమాపణలో జీవించాలా, ఆ కృపలో జీవించాలా. ఆయన కృప పొందుకున్న మనము ఇతరులకు దేవుని యొక్క దయను మనము కనపరచాలి, దేవుని యొక్క ప్రేమను మనం చూపించాలి. దేవుని యొక్క కృప మనల్ని ఏ విధంగా అయితే బలపరుస్తుందో ఆ విధంగా మనం ఇతరులను బలపరిచే వారముగా మనం ఉండాలి. కృప మన ఎడల విస్తారముగా ఉన్నది. దేవుని నీతి మనకు పనిచేస్తుంది. కాబట్టి ఆయన మంచితనాన్ని గురించి చాలా విషయాలు కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. ఆయన మంచితనాన్ని బట్టి మనం ఆరాధన చేద్దామా? అందరము మోకరించుదాం. దేవుడు వాక్యము దీవించునుగాక.